మార్గశిరమాసం గురువారం చదువుకోవాల్సిన ఐదు వారాల వ్రతకథ. డిసెంబరు పదమూడు నుంచి ప్రారంభమయ్యే మార్గశిరమాసాన్ని తెలుగు నెలల్లో విలక్షణమైన నెల అంటారు. ఈ నెలలో వచ్చే గురువారాలు అత్యంత ప్రత్యేకం. ఈ రోజు పూజ అనంతరం చదువుకోవాల్సిన కథ ఇదే. మాసానాం మార్గశీర్షాహం అని చెప్పాడు శ్రీకృష్ణ భగవానుడు. మార్గశీర్షం అంటే మార్గాలలో శ్రేష్టమైనదని, ఉపయోగకరమైనదని అర్థం. కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడితో పాటు భగవద్గీత అవతరించిన మాసం కూడా ఇదే కావడం విశేషం. ఈ జగత్తులోని అన్నింట్లో తాను ప్రకటితమైనప్పటికీ కొన్నింట్లో తన స్వరూపం స్పష్టంగా తెలుస్తుందని, అలాంటి కొన్నింట్లో ఈ మాసం కూడా తన స్వరూపమేనని గీతలో చెప్పాడు కృష్ణుడు. ఈ నెలలో లక్ష్మీనారాయణుడిని తులసీదళంతో పూజించడం పుణ్యప్రదం. ఆధ్యాత్మికంగా మానసిక శక్తిని ఇచ్చే ఈ మాసంలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు వృద్ధి చెందుతాయని చెబుతున్నాయి పురాణాలు. ముఖ్యంగా మార్గశిర మాసం గురువారాల్లో లక్ష్మీ పూజ అత్యుత్తమం. దీనినే ఐదు వారాల వ్రతం అని కూడా అంటారు. ఈ రోజున లక్ష్మీ పూజ చేసిన తర్వాత తప్పనిసరిగా ఓ కథ చదువుకోవాలి. మార్గశిర లక్ష్మీవార వ్రత కథ. పూర్వం కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు సుశీల అనే కుమార్తె ఉంది. ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోవడంతో సవతి తల్లి దగ్గర పెరుగుతుంది. తనకి పుట్టిన పిల్లల్ని ఆడించమని చెప్పి సవతి తల్లి సుశీలకి బెల్లం ఇచ్చేది. ఓవైపు పిల్లల్ని ఆడిస్తూనే సవతి తల్లి చేస్తున్న పూజలు చూసిన సుశీల మట్టితో మహాలక్ష్మి బొమ్మ చేసి జిల్లేడు పూలు, ఆకులతో పూజ చేసి సవతి తల్లి తనకి తినమని ఇచ్చిన బెల్లం నైవేద్యంగా పెట్టేది. కొన్నాళ్లకి ఆమెకు పెళ్లి కావడంతో తాను చేసుకున్న మట్టి బొమ్మను తీసుకుని అత్తవారింటికి వెళ్ళింది. అయితే సుశీల అత్తవారింటికి వెళ్ళినప్పటి నుంచి కన్నవారింట కష్టాలు మొదలయ్యాయి. అలాంటి పరిస్థితిలో అక్క ఇంటికెళ్లి ఏమైనా తీసుకురమ్మని చెప్పి తనయుడిని పంపిస్తుంది సవతి తల్లి. పుట్టింటి పరిస్థితి తెలుసుకున్న సుశీల ఓసారి వెదురు కర్రలో వరహాలు పెట్టిస్తుంది, మరోసారి వరహాల మూట ఇస్తుంది, ఇంకోసారి గుమ్మడి పండు తీసుకొచ్చి దాని లోపల గుజ్జు తీసేసి వరహాలు నింపి ఇస్తుంది. అయితే ఆ మూడుసార్లు మార్గ మధ్యలో ఆ ధనం పోగొట్టుకుని ఒట్టి చేతులతోనే ఇంటికెళతాడు సుశీల సోదరుడు. కొన్నాళ్లకి స్వయంగా సవతి తల్లి కుమార్తె ఇంటికి వెళుతుంది. అమ్మా, ఈ రోజు మార్గశిర లక్ష్మీవారం వ్రతం చేసుకుందాం అని చెబుతుంది. అయితే పిల్లలకి చద్దన్నం కలుపుతూ నోటిలో వేసుకోవడంతో నోముకి పనికిరాదు. రెండో వారం పిల్లలకు నూనె రాస్తూ ఆమె రాసుకుంటుంది. మూడో వారం చిక్కులు తీసుకుని తలదువుకుంటుంది. నాలుగో వారం అరటిపండు తినేస్తుంది. విసిగిపోయిన కుమార్తె ఐదో వారం తల్లి వెన్నంటే ఉండి వ్రతం చేయిస్తుంది. అప్పుడు కూడా అమ్మవారి కరుణ లభించదు.
సుశీల ప్రార్థించగా, నీ చిన్నతనంలో మీ అమ్మ చీపురుతో కొట్టిందని అందుకే ఆ ఇంట ఉండలేనంటుంది లక్ష్మీదేవి. తప్పు క్షమించమని వేడుకున్న సుశీల తల్లితో నిష్టగా మార్గశిర లక్ష్మీవారం వ్రతం చేయిస్తుంది. అప్పటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మార్గశిర లక్ష్మీవారం వ్రతం చేసేవారు అమ్మవారి పూజ నైవేద్యం అనంతరం ఈ వ్రతకథ చెప్పుకుని అక్షతలు తలపై వేసుకోవాలి. వ్రతం తప్పినా భక్తి ప్రధానం అన్న విషయం మరిచిపోరాదని చెబుతారు పండితులు. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.